హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నేను ఈ శివరాత్రి పండుగకి ఏ విధంగా బడ్జెట్ వేసుకున్నాను అనేది మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ బాగుంటున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. శివరాత్రి పండుగకు కూడా బడ్జెట్ వేసుకోవాలా అని చెప్పి మీలో చాలామందికి డౌట్ అయితే రావచ్చండి. శివరాత్రి పండుగనే కాదండి, మనము దేనికైనా సరే ఒక చిన్న ప్లాన్ అనేది ఏర్పాటు చేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనము చేసుకునేటటువంటి పండుగలు కానీ, పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, ఇలా కారణం ఏదైనా సరే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము అంటే అవి మన పర్సులోంచే డబ్బులు తీయాలి కదా. కాబట్టి ప్రతి దానికి కూడా ఒక లెక్క ఉండాలండి. అది పూజకైనా సరే, పండుగకైనా సరే, పుట్టినరోజు పెళ్లి రోజుకైనా సరే, దేనికైనా సరే మనము మన పర్సు నుండే ఖర్చు పెడతాం కదా. ఇప్పుడు ఇవాళ పండుగ వచ్చింది అని చెప్పేసి మనకెవరు ఒక రూపాయి తెచ్చేవారు? పండుగ కదా అని చెప్పేసి మనము మన ఖర్చులనేమి తగ్గించుకోలేము కదా. కాబట్టి ప్రతి దానికి కూడా శివరాత్రి అనే కాదండి, నెక్స్ట్ ఉగాది వస్తుంది, అలానే అక్షయ తృతీయ వస్తుంది, తర్వాత వరలక్ష్మి వ్రతం వస్తుంది. ఇలా పండుగ ఏదైనా సరే, పూజలు ఏవైనా సరే ఖచ్చితంగా ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలండి. లేదనుకోండి మనం ఇష్టానుసారంగా ఖర్చు పెట్టేసి ఎక్కడ మనీ ఎంత ఖర్చు అయింది అనేది తెలియకుండా పోతుందన్నమాట. ఇక మీ అందరికీ తెలిసిందే, నా బడ్జెట్ ప్లాన్లో నేను పువ్వులకి అని చెప్పేసి ఒక ఆరు వందలు ఐదు వందలు తీసి పక్కన పెట్టాను అని చెప్పేసి, ఇప్పుడు ఆ ఆరు వందలనే నేను ఒక బడ్జెట్ అనుకొని చక్కగా వేసుకుంటున్నానండి. మనకి శాలరీ వచ్చినప్పుడే మనకి ఆ నెలలో ఏమేమి ఖర్చులు ఉన్నాయా అనేది ఒక అంచనా ముందే తెలుస్తుంది కదండి. నేను నా బడ్జెట్ ప్లాన్ మీరు అందరూ గమనించినట్లయితే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదా. శివరాత్రికి అని చెప్పేసి ఎక్స్ట్రా టూ హండ్రెడ్ రూపీస్ అంటే పువ్వులకి అని చెప్పేసేసి పెట్టాను. లేదు అంటే నేను ఎప్పుడూ కూడా మూడు వందలు కానీ నాలుగు వందలు కానీ తీస్తానండి. నాకు అవి అలా సరిపోతాయండి ప్రతి నెల కూడాను. అంటే పండుగలు కానీ పూజలు కానీ ఇలాంటివి ఏమీ లేకపోతే కనుక ఒక మూడు వందలు నాలుగు వందలు అయితే నాకు దేవుడు పటాల పువ్వులకైతే సరిపోతాయి. కానీ ఇలా పండుగలు కానీ పూజలు కానీ ఇలా వచ్చినప్పుడు మాత్రం ఒక రెండు వందలు ఎక్స్ట్రానే తీసుకుంటానండి. ఎందుకంటే పండుగలప్పుడు పూజలప్పుడు పువ్వుల రేటు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మామూలు టైంలో మనకి ముప్పై రూపాయలకి ఒక గిన్నెడు పువ్వులు వచ్చినాయి అనుకోండి, పండుగల టైంలో వంద రూపాయలు పెట్టినా సరే ఆ గిన్నెడు పువ్వులు రావన్నమాట. అలాగే నేను పండుగ వచ్చింది కదా అని చెప్పేసి కొత్త ఇత్తడి వస్తువులు అయితే ఏమీ తీసుకోలేదండి. అలానే డెకరేషన్ ఐటమ్స్ కూడా ఏమీ తీసుకోలేదు. నా దగ్గర ఉన్నటువంటి వాటితోనే చక్కగా పూజ అయితే చేసుకుందాము అనుకుంటున్నాను. అలానే కొత్త బట్టలు కూడా ఏమీ తీసుకోలేదండి. చాలామంది పండుగలు అనగా పూజలు అనగా కొత్త బట్టలు తీసుకోవటం, ఈ మీషో అమెజాన్స్లో brass items, decoration items fifty percentage offers అని, ఫార్టీ పర్సెంటేజ్ ఆఫర్స్ అని ఆన్లైన్లో ఇట్లాంటప్పుడే అంటే పండగలప్పుడే ఎక్కువగా పెడుతూ ఉంటారు కదా. ఆన్లైన్లోనే కాదండి, ఆఫ్లైన్లో కూడా పండగలప్పుడే ఎక్కువగా మనకి పండగలప్పుడు పూజలప్పుడే ఎక్కువగా ఆఫర్లో ఈ బ్రాస్ ఐటమ్స్ అవి పెడుతూ ఉంటారు కదా. మనం ఏమంటే మనకి అవసరం లేకపోయినా ఆఫర్లో ఉన్నాయని, లేదంటే మీషో హాల్స్ కానీ అమెజాన్ హాల్స్ కానీ, అదేనండి మీషోలో మేము ఇవి కొనుక్కున్నాము, పూజకి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి, ఈ పూజకి ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి మనకి వీడియోస్ రూపంలో వస్తూ ఉన్నాయి కదండి. వాటిని చూసి మనం అట్రాక్ట్ అయ్యి మనకి అవసరం లేకపోయినా సరే కొన్ని వస్తువులు తీసుకుంటూ ఉంటాము. అది తప్పేమీ కాదండి. ఎవరి మనసుకు నచ్చినట్టు వాళ్ళు చక్కగా భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు కదా. కాకపోతే మనీ పరంగా ఇబ్బంది పడుతున్నప్పుడు మనీ కోసమే కొంచెంమంది పూజలు చేస్తూ ఉంటారండి. చాలా ఇబ్బందులు పడుతున్నాము స్వామి అని చెప్పేసి. మనకంటూ చిన్న ప్లానింగ్ ఉందనుకోండి, తర్వాత భగవంతుడే చూసుకుంటాడు కదా ఏదైనా సరే. కాబట్టి మనీ పరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు కూడా కొంచెం ఆలోచించాలండి. సరే, ఇక నా విషయానికి వస్తే నేను అటువంటి ఏమీ కూడా తీసుకోలేదండి. నాకున్నంతలో నేను చక్కగా ఆ శివుణ్ణి అయితే మంచిగా పూజించుకుంటానండి. నేను పూజ కోసం అని చెప్పేసి ఓన్లీ అంటే మనకి రెగ్యులర్గా అవసరమయ్యేటటువంటి పువ్వులు, తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇంకా ఏవైనా ఒక రెండు మూడు రకాల ఫ్రూట్సు ఇవి మాత్రమే తెచ్చుకున్నాను. ఈ అగరబత్తీలు, కర్పూరము, పసుపు, కుంకుమ, గంధము, అలాగే నైవేద్యానికి సరిపడినటువంటి బెల్లము, పప్పు, బియ్యము ఇవన్నీ కూడా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి వాటికైతే నేను వెయ్యట్లేదండి బడ్జెట్ ఏమీని. ఇంకా చెప్పాలంటే నేను అవేమీ తెచ్చుకోలేదు కూడాను. ఇంచుమించు ఇవన్నీ కూడా నాకు ఇంట్లో ఉన్నాయి. నేను అలా కొన్నది పువ్వులు, తమలపాకులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవే తీసుకున్నానండి. నాకు వచ్చేసి పువ్వులకి వంద రూపాయలు అయితే అయ్యింది. అలానే తమలపాకులు కట్ట పది రూపాయలు చెప్పారండి. ఐదు రూపాయలకి ఇవ్వనని చెప్పేసి అన్నారు. పూజలు కదమ్మా కొంచెం రేట్ ఎక్కువే ఉంది అనేసి అన్నారు. ఇక నేను మా ఫ్రెండ్ పది రూపాయలకి తీసుకుని చెరొక ఐదు రూపాయలకి తీసుకున్నామండి. ఎందుకంటే తమలపాకులు ఐదు రూపాయలకి ఎక్కువగానే వస్తాయి. అలానే అరటిపళ్ళు ముప్పై రూపాయలు తీసుకున్నామండి. మామూలు అరటిపళ్ళు అండి, నైవేద్యానికి పెడతాం కదా చిన్న అరటిపళ్ళు అవన్నమాట.
అలానే కొబ్బరికాయలు రెండు తీసుకున్నాము. ఒక కొబ్బరికాయ వచ్చేసి ముప్పై రూపాయలండి. రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను, అరవై రూపాయలు అయితే అయ్యింది. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి, ఊళ్ళో కనుక ఉన్నట్లయితే తమలపాకులు మాకు ఇంట్లోనే ఉంటాయండి, కొబ్బరికాయలు ఇంట్లోనే ఉంటాయి, అరటిపళ్ళు ఇంట్లోనే ఉంటాయి. ఇవేమి మాకు అక్కడ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. పువ్వులు కూడా ఇంట్లోనే ఉంటాయండి. కానీ ఇక్కడ ఇవన్నీ కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. ఇలాంటప్పుడే పల్లెటూరుల్ని మిస్ అవుతాము అనిపిస్తుంటుంది కదా. అందులోకి శివరాత్రి అనేసరికి మా పల్లెటూరుల్లో అయితే చాలా బాగా చేస్తారండి. ఇంకా చెప్పాలంటే బంధువులందరూ ఒకే చోట ఉన్నప్పుడు భలే హ్యాపీగా గడిచిపోతుంది జాగరణ అది కూడాను. కాకపోతే శివరాత్రికి కూడా అంతంత దూరాలు ఇప్పుడైతే ఎవరూ రావట్లేదండి, ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటున్నారు. సరేనండి, మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే నాకైతే మొత్తం టోటల్ వచ్చేసి రెండు వందలు అయ్యిందండి. అంటే ప్రస్తుతానికి పూజ నిమిత్తం నేను కొన్నటువంటి వస్తువులన్నిటికీ కూడా రెండు వందలు అయితే అయ్యింది. ఇంకా పూజకి మనకి దీపారాధన వత్తులు కానీ, దీపారాధనకు సంబంధించిన నూనె కానీ, నెయ్యి కానీ ఇవన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయండి. అందుకని నేను అవేమీ తీసుకోలేదు. ఇక ఈ మనీ సేవ్ చేసినట్లేనా అని మీరు అనుకోవచ్చు, కాదండి. ఎందుకంటే శివరాత్రి అనగానే మనం ఖచ్చితంగా గుడికైతే వెళ్తాం కదా. అలాగా గుడికి వెళ్ళినప్పుడు మరి అక్కడ కూడా మనకి మనీ యూజ్ అవుతుంది కదా, దానికోసం అని చెప్పేసి పక్కన పెట్టానండి. ఒక వంద రూపాయలు వచ్చేసి పది రూపాయలు కాగితాల కింద మార్చుకున్నాను. ఒక వంద రూపాయలు వచ్చేసి కాయిన్స్ కింద మార్చానండి. అంటే ఇవి మార్చడానికి నేనైతే బయటికి వెళ్ళాల వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. నేను కాయిన్స్ సేవింగ్ చేస్తాను, టెన్ రూపీస్ సేవింగ్స్ చేస్తాను, ట్వంటీ రూపీస్ సేవింగ్ చేస్తాను కదండి. నా దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్లో మనీ తీసుకుని ఈ వంద రూపాయల కాగితం అందులో వేసేసాను అనమాట. అలాగే నా దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ తీసుకుని వంద రూపాయల కాగితం అందులో వేసేసాను అనమాట. మనము ఇలా బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చేంజ్ కనుక తీసుకెళ్ళలేదనుకోండి, అక్కడ మనము పది రూపాయలు ఖర్చు పెట్టే చోట వంద రూపాయలు మార్చాల్సి వస్తుందండి. అందుకనే నేను ఎక్కువగా చేంజే తీసుకెళ్తూ ఉంటాను. గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనము దక్షిణ వేస్తూ ఉంటాము అయ్యవారికి, అదిని అది ఎవరిష్టం వాళ్ళది కదండి. నూట ఎనిమిది రూపాయలు వేసేవాళ్ళు ఉంటారు, వెయ్యి వెయ్యి నూట పదహారులు వేసేవాళ్ళు ఉంటారు, నూట పదహారులు వేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరిష్టం వాళ్ళది కాబట్టి నేను దక్షిణకని చెప్పేసి ఒక వంద రూపాయలు, గుడి బయట ఎవరికైనా ఇవ్వడానికి అని చెప్పేసి ఒక వంద రూపాయలు, హుండీలో వేయడానికి అని చెప్పేసి ఒక యాభై రూపాయలు, మన ఆటో ఛార్జెస్ కానీ లేదా అక్కడ ఏమైనా దీపాలు ఇలాంటివి వెలిగించడానికి దీపాలు కొనుక్కోవడానికి కానీ ఒక వంద రూపాయలు అయితే తీసి పక్కన పెట్టానండి. మొత్తం వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు. ఇంకొక యాభై రూపాయలు అయితే ఉన్నాయి, అవైతే నేను తీసుకెళ్ళనండి. నేను అనుకున్నటువంటి టార్గెట్ ఐదు వందల యాభై రూపాయలే, ఇవే తీసుకుని వెళ్తాను. మీరు అనుకోవచ్చు గుడి బయట ఇచ్చే వాళ్ళకి కూడా వంద రూపాయలు రాశారు, ఇవి కూడా రాయాలా అని చెప్పేసి. ఖచ్చితంగా రాయాలండి. మనం దానం చేసేదైనా సరే మన పర్సు నుంచే చేస్తాం కాబట్టి ఖచ్చితంగా రాయాలి. దానికి కూడా ఒక లెక్క ఉండాలండి. మళ్ళీ మనం నెలాఖరున వచ్చేసరికి అయ్యో ఈ డబ్బులు ఏమైపోయినాయి అని చెప్పి వెతుక్కోకూడదనమాట.
అంటే ఇలాంటివన్నీ కూడా కొంచెం కొత్తగా బడ్జెట్ వేసుకునే వాళ్ళకి, కొత్తగా సేవ్ చేసుకునే వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుందేమో కానీ సేవింగ్స్ అలవాటు అయిన వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది కదా. ఎందుకంటే మనకొచ్చే జీతం నుంచే కదండి ఏం ఖర్చు పెట్టినా ఎంత సేవ్ చేసినా మనకొచ్చే జీతం నుంచే కదా. దేవుడికి ఇచ్చేది కూడా లెక్క రాసుకోవాలా అక్క అని మీరు అనుకోవచ్చండి. ప్రతిదానికి ఒక లెక్క అంటూ ఉంటే రేపొద్దున నాడు ఈ రూపాయి ఏమైపోయింది అని మనం తడుముకోనవసరం ఉండదు కదా అని చెప్పేసి రాసుకోవడం అంతే. ఇలా ప్రతిదానికి కూడా మనం ఒక లెక్క రూపంలో రాసుకున్నాం అనుకోండి, మనకు అప్పుడు తెలుస్తుందండి ఎక్కడ ఖర్చు పెట్టామో ఎక్కడ సేవ్ చేసామో అనేది కూడాను. ఇలా లెక్కలు రాసుకోవడం వలన వంద రూపాయలు పొదుపు చేసేది వెయ్యి రూపాయలు ఏమైనా పొదుపు చేసేస్తామా, లేదా ఉన్న సంపాదన ఏమైనా రెట్టింపు అవుతుందా అని మీలో కొంతమంది అనుకోవచ్చు. లెక్క రాసుకోవడం వలన వంద రూపాయలు వెయ్యి రూపాయలుగా మారకపోవచ్చండి, మన ఆదాయం ఏం పెరగకపోవచ్చు, కానీ మన ఖర్చులు తగ్గుతాయండి. అలానే మన పొదుపు కూడా పెరుగుతుంది. ఒకసారి ట్రై చేసి చూస్తానే కదండి ఏదైనా సరే మనకి తెలిసేది. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇలాంటి కామెంట్స్ కూడా పెడుతున్నారండి. అంటే ప్రతిదానికి లెక్క రాయాలా అన్నట్టు, చిన్న చిన్న వాటికి కూడా డబ్బులు సేవ్ చేసుకోవాలా అన్నట్టు కామెంట్స్ పెడుతూ ఉన్నారు కదా, దాని గురించే వివరంగా చెప్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మరి మీ అందరికీ కూడా అర్థం అయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. అలానే ఈ కాయిన్స్ బ్యాగ్ గుర్తుందా అండి? మన వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిందే కదా ఈ కాయిన్స్ బ్యాగ్. మళ్ళీ ఇన్ని రోజులకైతే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. రేపు ఎలాగా గుడికి వెళ్ళాలి కాబట్టి కాయిన్స్ అన్నీ కూడా కాయిన్స్ బ్యాగ్లో అయితే వేసేసానండి. ముందే అన్నీ ప్రిపేర్గా సిద్ధం చేసి పెట్టుకుంటే మనం వెళ్ళే టయానికి ఏ వస్తువైనా సరే ఏమీ తడుముకోకుండా ఉంటుంది కాబట్టి నేను మనీని కూడా ముందే ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటున్నాను. మనీయే కాదండి, గుడికి వెళ్ళేటప్పుడు పూజా సామాగ్రి ఇవన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకుంటానండి. గుడికనే కాదండి, ఇంట్లో పూజకైనా సరే ముందే అన్ని వస్తువులు సిద్ధం చేసుకుని పెట్టుకుంటాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.